ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్యులు గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓ మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో పదమూడవ శ్లోకంలో ఉన్నాం. పదమూడవ శ్లోకంలో పదమూడవ శ్లోకం ఒకసారి అందాము. విషాద్విషం కిం
విషాద్విషం కిం
విషయా సమస్త
విషయా సమస్తా
దుఃఖీ సదా కో
దుఃఖీ సదా కో
విషయానురాగీ
విషయానురాగి
ధన్యోస్తి కో
ధన్యోస్తి కో
యస్తు పరోపకారీ
యస్తు పరోపకారీ
కః పూజనీయః
కః పూజనీయః
శివతత్వనిష్ఠః.
శివతత్వనిష్టః.
ఏదైనా మనకు ఒక విషయం తెలియాలంటే ఏదైనా విషయం స్పష్టంగా తెలియాలి. స్పష్టంగా తెలియాలంటే దాని స్వరూపం, దాని స్వభావం, యుక్తి, అనుభవం, ఇవి నాలుగు. ఫస్ట్ ఏమిటి? స్వరూపం, తర్వాత స్వభావం, తర్వాత యుక్తి, తర్వాత అనుభవం.
స్వభావం,
ఏమంటే మీకు దుఃఖం ఉందా? దుఃఖం తెలుసా తెలియదా? దుఃఖపడతాంగా. దుఃఖపడతామనేది దుఃఖం కలిగిందా లేదా? అనుభవం ఉందా లేదా? అది అనుభవం.
సరే, ఆ దుఃఖము అనేటువంటిది ఏదైతే ఉందో అది అనుభవంలో ఉంది. తర్వాత యుక్తి, యుక్తి అనేటప్పుడు నీకు ఒకనికే కాదు, వేరే వాళ్ళందరూ కూడా కనిపిస్తుంది, వాళ్ళు కూడా దుఃఖపడుతున్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దుఃఖమును గురించే చెప్పుచున్నారు, దుఃఖము పోగొట్టుకునే విధానం చెప్తున్నారు. అందుకే కదా శాస్త్రాలన్నీ వచ్చినాయి. సరే, అది యుక్తి. తర్వాత స్వరూపము, స్వభావం. స్వరూపము దుఃఖమంటే దాని స్వరూపం ఏమిటి, దుఃఖం అంటే దాని స్వరూపం ఏమిటి అనేటువంటి దాని గురించి ఆత్మ అజ్ఞానముతో, ఆత్మ అజ్ఞానము నుంచి ద్వైత ప్రపంచ భ్రాంతి వచ్చి, ద్వైత ప్రపంచ భ్రాంతి వలన అక్కడ అనుకూల ప్రతికూల జ్ఞానాలు, రాగద్వేషాలు, తర్వాత దాన్ని బట్టి కర్మలు, దానిని బట్టి కర్మలు అనుసరించి శరీరం రావడం, ఆ శరీరాన్ని అనుసరించి దుఃఖం అనుభవిస్తున్నాం అనే విషయం చెప్పుకున్నాం. చెప్పుకున్నామా? అది దుఃఖం యొక్క స్వరూప స్థితి. అంటే స్వరూపం అంటే అది ఎలా ఉంటుంది అనేది, దాని స్వభావం. దాని స్వభావం ఏంటి? విషయములతో సంబంధపడి, విషయములతో సంబంధపడి అది దుఃఖాన్ని కలిగిస్తుంది, అది స్వభావం. దాన్ని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు దాని నుంచి బయటపడాలి కదా. దాని నుంచి బయటపడే వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే ఉంటారు. దుఃఖం నుంచి బయటపడే వాళ్ళు ఉంటారు. మనమంతా విచారణ ఎందుకు చేస్తున్నాం? దుఃఖం నుంచి బయటపడాలి. అసలు దుఃఖం అనేటప్పుడు దుఃఖం అనేది ఎంతవరకు ఉంటుంది అంటే, దుఃఖం అనేటువంటిది నీకు శరీరం ఉన్నంత వరకు ఉంటుంది. శరీరం అంటే ఏంటని విచారణ ప్రారంభిస్తున్నాం. దేహాభిమాన పాశేన చిరం బద్ధోషి పుత్ర కానీ నిన్న సాయంకాలం ప్రారంభించిన స్తోత్ర మంజరిలో శరీర భావన అనేటువంటిది లేకుండా పోవాలి. శరీరం లేకుండా పోవడం కాదు,
భావన లేకుండా పోవాలి.
శరీర భావన లేకుండా పోతే తర్వాత శరీరం లేకుండా పోతుంది. శరీరం లేకుండా పోయిందని అనుకోండి, మళ్ళా శరీరం వస్తుంది. మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవని అనుకోండి, మళ్ళీ డబ్బులు వస్తే సంపాదిస్తాం ఏదో విధంగా. ఇల్లు లేదనుకో, వేరే ఊరి నుంచి వచ్చినా మీ ఊరికి ఇల్లు లేదు, ఏదో బాడిగింట్లో ఉన్నాము, ఇల్లు కట్టుకుంటాము, ఇల్లు కొనుక్కుంటాము. అర్థమవుతుందా? సొంతంగా అవుతుంది ఇల్లు.
ఒక అతను పుంగనూరులో ఎలక్షన్ కోసం వచ్చినారు. ఎలక్షన్ నామినేషన్ వేసేదానికి వచ్చినారు. పుంగనూరులో ఉండే వాళ్ళు ఏం చేశారంటే, ఏమయ్యా నువ్వు లోకలోడు కాదు, నువ్వు ఏడొచ్చి నామినేషన్ ఎట్లేస్తావు అని అడ్డుపడ్డాడు. ఎక్కడైతే అడ్డుపడినారో అక్కడనే కూర్చున్నాడు ఇతను. సరే కూర్చోండి మాట్లాడదాం కొంచెంసేపు అని కూర్చొని పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉంటే పత్రాలు తీసుకొచ్చినారు ఈయనకి. ఏం పత్రాలు తెలుసా? ఒక ఇల్లు కొని ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ చేసినట్లుగా పత్రాలు తీసుకొని వచ్చినారు. ఇప్పుడు ఆ ఎదుటి వ్యక్తి మాట్లాడడానికి ఏమైనా ఉందా?
లోకల్
ఇప్పుడు చెప్పు, ఆ పత్రాలు అక్కడ పెట్టి ఇప్పుడు పెట్టి ఇప్పుడు చెప్పు, నువ్వు ఇంతసేపు నన్ను ఆర్గ్యూ చేసావు కదా, నేను మాట్లాడేదానికి అధికారం ఉందా లేదా? నీ దీని ప్రకారం నువ్వేదో మాట్లాడుతున్నావు కదా, నేను ఇప్పుడు లోకల్ ఇక్కడ, ఇటు నుంచి ముందు కదలరా ఇక్కడి నుంచి అని తన్ని తరిమినారు. అట్లా ఉంటుంది. అంటే నీ దగ్గర లేని దాన్ని నువ్వు సంపాదించుకుంటావు, అంటే లేదు కానీ వచ్చేస్తుంది మళ్ళా. అదేవిధంగా శరీరం పోయిందని అనుకో, మళ్ళా శరీరం ఇంకోటి వస్తుంది. ఎందుకు? సూక్ష్మ శరీరం ఉన్నంత వరకు శరీరాలు వస్తూనే ఉంటాయి. సూక్ష్మ శరీరం కూడా పోవాల. సూక్ష్మ శరీరం పోవాలి అనేటువంటిది అది తర్వాత ప్రశ్న. ముందు మనసులో భావన పోవాలా, ముందు భావన పోవాలా, తర్వాత మనసులో భావన పోతుంది, తర్వాత మనస్సు నుంచి మనస్సు కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఒక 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 బండని లేపుతున్నామని అనుకోండి, బండను పట్టి లేపాలంటే కుదురుతుందా? లేపలేము. అప్పుడు ఏం చేస్తామంటే గడ్డపార తీసుకొని, గడ్డపారతో ఇట్లంటే లేస్తుందా? దానికి ఈజీగా ఉండేదానికి ఏం చేస్తాం, ఒక చిన్న రాయి ఒకటి పెట్టుకుంటాం, సపోర్ట్ సపోర్ట్ ఒకటి పెట్టుకొని దాంతో అట్లా పెట్టి అట్లంటే టక్కని లేస్తుంది. లేస్తుందా లేదా? ఈ చిన్న రాయి చిన్న రాయి సపోర్ట్ చేసింది లేదా ఇప్పుడు?
అవును.
అలా చిన్న రాయి సపోర్ట్ చేసినట్లుగా దాన్ని లేపేదానికి ఇప్పుడు ఇంత పెద్ద ఇది ఉంది. ఇది ఇక్కడ ఏమిటి? దేహ భావన, దేహాత్మ భావన అనేటువంటిది ఇంత పెద్దగా ఉంది. ఎంత పెద్దగా ఉంది అనేది వాళ్ళకి వాళ్ళకే తెలుసు. వివరిస్తాగా సాయంకాలం వస్తుంది, సాయంకాలము రేపు కూడా పడుతుందో మనడు పడుతుందో ఏమో చూద్దాం, మీరుండే ఆసక్తిని బట్టి అక్కడ వచ్చే పరిస్థితిని బట్టి. కాబట్టి ఈ దేహ భావన అనేటువంటిది బాగా దృఢమై ఒక పెద్ద దాన్ని ఏమనాలి, ఒక బిల్డింగ్ లాగా మనకు ఫౌండేషన్ వేసుకొని ఉంది అది.
ఏది?
దేహభావం.
దేహ భావన. ఇప్పుడు ఆ దేహ భావన ఉన్నంత వరకు దుఃఖం ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు ఆ దేహ భావన ఏం చేయాలా? చిన్నగా లేపల్లా. లేపల్లంటే శాస్త్ర బలం అనేటువంటి ఒక చిన్న రాయి ఒకటి పెట్టుకొని మన సాధనని గడ్డపార ఒక దాన్ని పెట్టి ఇప్పుడు దాన్ని పట్టుకొని లేపాలి. లేపితే ఆ దేహభావన ఇంకేం చేయాల? పెకలించాలి దాన్ని. అర్థమవుతుంది? దేహభావాన్ని పెకలించాలంటే దానంతట అదే సులభంగా పెకలించడానికి వీలు కాదు. కాబట్టి దాన్ని సులభంగా చిన్నగా మనకి ఇబ్బంది కలగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా దానిని ఎలా పెకలించాలి చూడండి ఎట్లా ఉందో, దాన్ని ఎలా పెకలించాలి అనే దాన్ని మహర్షులు సునాయాసమైన మార్గాన్ని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు పెకలించారు కాబట్టి. దాన్ని ఇప్పుడు చెప్తున్నాడు, ధన్యోస్తి కో. అలా దేహం అనేటువంటి దానిని, దేహం ఉంటే కదా నీకు దుఃఖం అనేది తెలుస్తుంది. ఆ దుఃఖం అనేటువంటిది ఎవరినంటే అయితే తొలగిపోయిందో వాళ్ళు ధన్యులు. ధన్యులు. మనం మామూలుగా అంటున్నాం చూడు, ఏదైనా సబ్బా నువ్వు ధన్యాత్ముడే. ఇద్దరు కొడుకులు పుట్టినారనమాట. ఇద్దరు కొడుకులు పుడితే బా నువ్వు ధన్యాత్ముడే అనేది. అదే ముగ్గురు కూతుర్లు పెట్టారనుకో, ఏందోయా నాయన కొడుకులైతే ఏమి కూతుర్లు అయితే ఏమే, కొడుకులు నువ్వు చూస్తావా కూతుర్లు నువ్వు చూస్తావా? కొడుకులను నువ్వు చేసేది కాదు, కూతుర్లు కూడా నువ్వు చూసేదేం కాదు. ముదుగుప్పలో నేను ఉన్నప్పుడు మా ఇంటి ముందర ఒక అతను ఉండేవాడు, రమేష్ అని. ఆయన ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు మాత్రము అన్నీ బాగా చేసేవాళ్ళు. కొడుకు బాగా చేసేవాళ్ళు. అన్ని సత్యసాయిబాబా స్కూల్లో కూడా చేర్పించేదానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదో చేసేదానికి అన్ని ప్రయత్నాలన్నీ. కూతురికి మాత్రము ఏమని మాత్రం పెద్ద ప్రయత్నం పట్టించుకోలేదు. బట్టలు కూడా అంత మంచి నీట్గా తెచ్చేది లేదు. నేనేం గమనించలేదు, నాకు తెలియదు నేను అంత అతను అట్లా ఉన్నాడనే విషయం. సరే, మా అమ్మాయికి మా అమ్మాయికి ఏంటంటే యూనివర్సిటీలో చదివిస్తున్నాం. ఆ పాపను వెళ్ళడం తీసుకురావడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఇవన్నీ చూశారు వీళ్ళు. మీకు ఆడపాప ఉంది, ఆడపాపని ఏందండి యూనివర్సిటీలో చదివిస్తున్నారు అనేటట్లుగా అతను చూసి అంతా రియలైజ్ అయ్యి ఒకసారి అడిగాడు, స్వామి ఆడపాపకి ఏంది మీరు ఇట్లా? ఆడపాప అంటే నువ్వేమనుకుంటున్నావయ్యా, ఏమనుకుంటున్నావు నువ్వు?
అసలు ఈ సృష్టికి ఆధారమే వాళ్ళు. మీ వంశం నిలబడాలంటే మీ భార్య వల్ల నిలబడుతుందా, నీ వల్ల నిలబడుతుందని అడిగా. ఏదో కొద్దిగా ఆలోచన చేసుకున్నట్లుగా ఉన్నాడు. అప్పటి నుంచి ఆ పాపకు కూడా మంచి బట్టలు తేవడం, అప్పటి నుంచి స్కూల్కి మంచి స్కూల్కి పంపించేట్లుగా చేయడం, ఆ ప్రయత్నాలన్నీ చేశాడు. అంటే భావనలో మార్పు వచ్చింది. అట్లా రావాలా. కాబట్టి ధన్యోస్మి, ధన్యులు అనేదానికి శంకరాచార్య స్వామి వారు ఒక ఎనిమిది శ్లోకాలు చెప్పాడు. ధన్యాష్టకం, ధన్యాష్టకం అని ఒక ఎనిమిది శ్లోకాలు. ధన్యోస్మి ఒక పదాన్ని చూడండి, పదాన్ని చెప్పడానికి ఎనిమిది శ్లోకాలు అష్టకం. సరే, దాంట్లో ఊరికే కొద్దిగా నేను ఒక శ్లోకం చదువుతా. ధన్యోస్తి కో యస్తు పరోపకారి. ధన్యోస్తి ధన్యః తజ్ఞానం ప్రశమకరం యదింద్రియాణాం తద్జ్ఞేయం యదుపనిషత్సు నిశ్చితార్థం తే ధన్యా భువి పరమార్థ నిశ్చితేహ శేషాస్తు భ్రమనిలయే పరిభ్రమంతి. తజ్ఞానం ప్రశమకరం యదింద్రియాణాం. ఏమండి, మీ అందరికీ జ్ఞానం ఉందా లేదా? ఉందా? ఆ జ్ఞానము, జ్ఞానం ఉంది కదా, జ్ఞానము ఇంద్రియములకు పటుత్వాన్నిచ్చి ఇంద్రియాలకు బలము పెంచి ప్రపంచం వైపు పంపిస్తా ఉందా? లేకుంటే ఆ ఇంద్రియాలను బాగా దృఢంగా పెట్టి ఇంద్రియాల ద్వారా ఏమి చెయ్యాలనో అవి చేసేటట్లుగా చేస్తున్నారా? మీ జ్ఞానం. నేను రెండు రెండు ప్రశ్నలను సంధించిన. ఇంద్రియాలకు పటుత్వం ఇస్తున్నారు జ్ఞానం చేత, ఆ ఇంద్రియాలతో ప్రాపంచిక విషయాల వైపు పరుగులు తీస్తున్నారు ఒకటోది. రెండవది, ఇంద్రియాలకు పటుత్వాన్నిచ్చి ఆ ఇంద్రియాలతో ఏమి చెయ్యాలనో అది చేస్తున్నారు. రెండింటిలో ఏమి చేస్తున్నారు? సరే, ఇంకా చెప్తా. ఇంద్రియాలతో అనుభవించేదానికి ముందుకెళ్తున్నారు ఒకటి. ఇంద్రియాలతో ఇంద్రియాలు ఎందుకు వచ్చినాయో, ఇంద్రియాలు ఎట్లా నిలబడున్నాయో, దేని వల్ల నిలబడుతున్నాయో దాన్ని తెలుసుకునే దానికి ప్రయత్నిస్తున్నారు, అది రెండవది. ఏం చేస్తున్నారు రెండిట్లో? ఒకటో చేస్తున్నారా, రెండోది చేస్తున్నారా?
ఇంతవరకు ఒకటో చేసాము, ఇప్పుడు రెండో చేయడానికి.
పైన
ఇంతవరకు ఒకటోది చేసినాము. గుర్తించండి. చూడండి, ప్రశమకరం ప్రశమకరం మీ దగ్గర లేదులే, నా దగ్గర ఉండదు. ప్రశమకరం యదింద్రియాణం. ఇంద్రియాణం, ఇంద్రియాలు ఉన్నాయి కదా. ఇంద్రియాలు ఏంటంటివి? కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు ఏంటంటివి? వాక్కు, పాణి, పాదం, పాయు, ఉపస్థ, ఈ ఐదు కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు శ్రోత్రం, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణ, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవి జ్ఞానేంద్రియాలు. ఏమండి, మనస్సు కూడా ఇంద్రియమే. సరే, ఈ ఇంద్రియాలు ప్రశమకరం. శమమనంటే శమం నీకు తెలీదు, నేను రాత్రి కూడా చెప్పినా, ఎందుకంటే నువ్వు క్లాసుకు రావు, ఏం తెలుస్తుంది? దండో దమయతామస్మి, పదో అధ్యాయంలో చెప్పుకున్నాం రాత్రి. దమయత, దమము శమము, శమము దమము ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానం. ఇది సాధన చతుష్టయ సంపదలో మూడవ సాధన. ఇది ఒక సాధన. అంతరింద్రియ నిగ్రహం శమం. అంతరింద్రియం ఏది? ఇంద్రియము బాహ్యంగా ఉంటే బాహ్యేంద్రియాలు, కనిపించకుండా అంతరంగా ఉంటే అది అంతరింద్రియం. కన్ను కనిపిస్తుందిగా, చెవులు వినిపిస్తున్నాయి, చెవులు కనిపిస్తున్నాయిగా, నాలుక, ముక్కు, చర్మము తెలుస్తున్నాయిగా. కాబట్టి ఇవి బాహ్యంగా ఉన్నాయి కాబట్టి ఇవి బాహ్యేంద్రియాలు. మనస్సు,
అంతర్జాలం.
అంతరేంది?
మనస్సు లోపలుంది, అది ఎక్కడుంది అనేది కనిపించదు, కనిపించదు. అది లోపలుండి అన్నింటినీ మేనేజ్ చేస్తుంది. అదే అదే తిప్పుతా ఉండేది అంతా. కనిపించేదానికంటే కనిపించకుండా ఉండేదాని బలం ఎక్కువ. కాబట్టి ఈ మనస్సు అంతరింద్రియం, సరేనా? ఈ అంతరింద్రియం ఉందే, ఈ అంతరింద్రియమే బాహ్యేంద్రియాలను ప్రేరేపించి బాహ్యేంద్రియాల ద్వారా అంతరింద్రియము అనుభవిస్తూ ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాము ఈ ఈ బాహ్యేంద్రియాలతో మనం అనుభవిస్తున్నామని అనుకుంటుంటాం. మనం నాలుగు మంది పెట్టుకొని భలే రుచిగా ఉంది అని అంటాం. నాలుగు కాదు రుచిని ఆస్వాదిస్తూ ఉంటుంది, రుచిని ఆస్వాదిస్తూ ఉంటుంది మనస్సు. మనస్సు బాగుంది కాబట్టి ఇంకో రెండయి, అదే కదా అంటా ఉంటాం. వడ బాగా చేశారు, బాగా కరుము కరుముని బాగా ఉంది, ఇంకొక రెండయి.
నాలుక అనిందా మనస్సు అనిందా?
మనస్సు
మనస్సు అనింది. అంటే నాలుకను అడ్డం పెట్టుకొని మనస్సు అనుభవిస్తున్నది.
మనస్సు వాడుతుంది.
అర్థమవుతుందా? ఇప్పుడు రెండు వడలు తిన్నాం, రెండు వడలు తిన్నాం కదా, చాలు కదా, ఇంకా రెండు వడలు తినాలనా? తినాలనిపిస్తుంది మనస్సుకి. కానీ మనస్సుకు శాస్త్రం వచ్చి నువ్వు ఎక్కువ వడలు తినకూడదు, తినేటివి చాలు, సింపుల్గా నార్మల్గా సాత్వికమైన ఆహారాన్ని తినాలి అని శాస్త్రం ఒక పక్క వచ్చింది. వచ్చి ఇప్పుడు ఏం చేసింది మనస్సు, వీళ్ళు ఇంకొక రెండు పెట్టుకోండి అంటారు వీళ్ళు. అప్పుడు ఏం చేయాలి? చాలు చాలమ్మా చాలు. చూసారా, అప్పుడేమైంది? తినగలిగే సామర్థ్యం ఉంది, తినాలని మనసు కూడా ఉంది, కానీ శాస్త్ర బలముతో చాలు. అది శమం, ఓర్పు కాదు. అర్థమవుతుందా? ఇది శమం అంటే అంతరింద్రియం ఏమైపోయింది?
నిగ్రహించబడింది.
అంతరింద్రియము సహజంగా
నిగ్రహించబడింది.
నియంత్రణ, సహజముగా నియంత్రణ. వీటికొచ్చి కూర్చొని ఆవలించద్దండి, అది తమో గుణం అంటే నియంత్రణ ఎవరు చేసుకోవాలండి? మనస్సు చెప్పితే ఎట్లా పోతావు? నేను ప్రాణాయామం చేస్తున్నా, మళ్ళా నీకోసమే చేస్తున్నాను, నేను చిటికేసి చెప్పకూడదు దానికి. అంటే మనస్సు పైన నియంత్రణ లేదు. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే మార్పు వస్తుంది. శాస్త్రం మార్పు తేవడానికా లేకపోతే ఇంక దేనికే?
తేడా.
ఎవరిని మనం తప్పులు పట్టుట లేదు. తప్పులు పట్టుట అని అనుకుంటే శాస్త్రాన్ని పట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే శాస్త్రం ఏం చేస్తుంది? ఎప్పుడు మనల్ని మనలో ఉన్న లోపాలను చూపిస్తుంది శాస్త్రం.
లోపాలు
బాగా అర్థం చేసుకోండి. తమో గుణం ఉంది, రజోగుణం ఉంది, సత్వగుణం ఉంది. తమో గుణంలో నేనున్నాను, నేను రజోగుణానికి పోవాలి. ఎవరు అనుకోవాలి?
ఎవరికి వారు
నా అంతటి నేను అనుకొని, అమ్మా నేను తమో గుణంలో ఉన్నానా అని పైకి రావాలి. నేను రజోగుణంలో ఉన్నానా, అమ్మో సత్వగుణానికి పోవాలి. సత్వగుణంలో ఉన్నానా కొంచెం పర్లేదు, కానీ ఇది సరిపోదు, ఇంకా పైకి పోవాలి అని ప్రయత్నం చేయాలి. చూసారా ఇక్కడ ఏమంటున్నాడు? అదే నీకుండే జ్ఞానము యద్ జ్ఞానం ప్రశమకరం ప్రశమకరం యదింద్రియాణం, ఇంద్రియములకు సంబంధించి ఏ జ్ఞానమైతే ప్రశమకరం ప్రశమనము చేస్తాదో. అంటే అందరికీ జ్ఞానం ఉంది, ఇప్పుడు జ్ఞానులకు కూడా జ్ఞానం ఉందిగా. జ్ఞానులకుండే జ్ఞానము మనకుండే జ్ఞానం వేరేనా?
జ్ఞానమైతే ఒకటే.
జ్ఞానమైతే ఒకటే, కానీ ఇప్పుడు వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ ఇంద్రియములు వాళ్ళ మనస్సు ఏమైంది?
వాళ్ళ
ప్రశమనమైంది. మన మన ఇంద్రియాలు మన మనస్సు ప్రశమనము కాకుండా వీటికి బలాన్ని ఇచ్చి బయట పంపిస్తున్నారు. తేడా చూడండి ఇక్కడ. ధన్యాహ అనే దాని గురించి చూస్తున్నాం ఇక్కడ. ఏమంటే ధన్యాహ, ధన్యులు. ఎవరు ధన్యులు అనేది ప్రశ్న ఉందిగా అక్కడ. ధన్యోస్తికో, ధన్యులు ఎవరు? ఇంద్రియములను మనస్సుని సహజముగా ప్రశమనము చేయుట.
జయించింది.
సహజంగా ప్రశమనము చేయుట అంటే ఎట్లా? అదంతటది గమ్మున పెట్టినామని అనుకోండి, ఏమవుతుంది? అది గమ్మున పెట్టి చూద్దాం, ఉంటుందేమో. అలా గమ్మున ఉండగలిగే స్థితి రావాలంటే శాస్త్ర బలం అనేటువంటిది మనస్సుకు రావాలి. ఎందుకు నేను బయట విషయాల మీదకి పోకూడదు, బయట విషయాల్లో ఏముంది అనేది ద్వైత ప్రపంచ భ్రాంతి ద్వారా తెలిసింది. నిన్న విచారం చేసుకున్నాం కదా. కాబట్టి ద్వైత ప్రపంచ భ్రాంతి ఇదంతా ఎందుకు వచ్చింది? ఆత్మజ్ఞానం చేత వచ్చింది. ఆత్మ యొక్క జ్ఞానము తెలుసుకుని ఓహో ఇదంతా ఇట్లాంటిదా అని తెలుసుకుంటే మనసు అప్పుడేమవుతుంది? సహజంగా శాంతిని పొందుతుంది. ఏమండి, ఇప్పుడు ఆడపిల్ల ఉందండి, ఇంటి దగ్గర ఉంటుంది, ఇంటి దగ్గర చదువుకుంటూ ఉంటుంది. ఎన్ని రోజులు పెరుగుతుంది? మన ఇంటి దగ్గర దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటుందా? అంతవరకు ఎవరిని అడిగితే ఏమంటుంది? మా ఇంట్లో మేం చేసుకుంటున్నామని అంటది అందా? అంటది. పెళ్ళి అవుతుందండి. పెళ్ళి అయిన తర్వాత ఏమంటది? మా ఇంటికి పోవాలా, మా ఇంటికి పోవాలంటుందా? లేదా మా ఇల్లు ఈ ఇల్లే మా ఇల్లు అంటుందా?
పెళ్ళయ్యే వరకు ఇక్కడ, పెళ్ళైనాక అందుకే ఆడబిడ్డ అన్నారు.
అక్కడ. అవునా? ఏమండి, ఇంతవరకు నీ ఇల్లు నా ఇల్లు కాకుండా పోయిందే లేదా? అయిందా లేదా? ఇప్పుడు నాకు సంబంధికులు, ఇంతవరకు నాకు సంబంధికులు కాని వాళ్ళు నా సంబంధికులు అయినారా లేదా? వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు
కూడా నా వాళ్ళే.
వీళ్ళు కూడా నా వాళ్ళే. కానీ ప్రాధాన్యము వాళ్ళకా వీళ్ళకా?
వాళ్ళ.
వాళ్ళకు.
వచ్చిందా లేదా? ఇంతవరకు ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు ఈ విషయాలకు ప్రాధాన్యం ఇస్తున్నాయి. శాస్త్రజ్ఞానం తెలుసుకో, తెలుసుకుంటే ఏది సత్యమో తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏమవుతుంది? నీ సత్యమైనటువంటి విషయాల వైపు పో. అర్థమవుతుందా? చిన్న పాప అంటే ఐదేళ్ళ పాప మనవరాలు వచ్చింది. మనవరాలు వచ్చి అక్కడ బుక్స్ అవన్నీ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, స్కేల్ ఉంది, పెన్ ఉంది, ఎంత ఉంది. తాత తాత ఈ పెన్ను నీదా? సరే సరే అమ్మా నీది కూడా అని అన్నా. ఇంకొకటి ఎత్తుకునింది, ఇది మాది. ఇంకో పెన్ను ఎత్తుకొని ఇది మాది అంటే ఇది
ఇది మాది. మాకు సంబంధం
ఈ పెన్ను నీది, ఈ పెన్ను మాది.
నాది.
చూడండి ఎట్లా ఉందో. ఏమండి ఆ భావన ఏర్పడిపోయిందా లేదా అక్కడ? అలాగే ఇంద్రియాలకు చిన్న బిడ్డకు కూడా అవి సహజంగా వస్తుంది. ఎందుకంటే ఇంద్రియాలు బహిర్ముఖముగా ఉంటాయి. ఇంద్రియాలు బహిర్ముఖంగా ఉంటాయి. ఆ బహిర్ముఖంగా ఉండే ఇంద్రియాలను ఎవడు కశ్చిత్ ధీర ప్రత్యేగాత్మానమైక్షత్ ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చన్. ఒకానొక ధీరుడు, ధైర్యవంతుడు మాత్రమే ఆ ఇంద్రియాలను బహిర్ముఖంగా పోకుండా ఈ మార్గములో బ్రహ్మ మార్గములో ప్రయాణము చేయించగలుగుతాడు. ఏమంటే అర్థమవుతుందా? అదే చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. ఎవని జ్ఞానము వలన, ఎవడికైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానము వలన ఎవని ఇంద్రియములు మనస్సు ప్రశమనము చెందినవో వాడి జ్ఞానము నిజమైన జ్ఞానం, వాడు ధన్యుడు. అర్థమవుతుందిగా? ఓకే. తత్ జ్ఞేయం, తత్ జ్ఞేయం, ఆ జ్ఞేయం అంటే వాడికి ఆ జ్ఞానం కలిగింది కదా. జ్ఞానము ద్వారా తెలుసుకునేది జ్ఞేయం, జ్ఞానము ద్వారా తెలుసుకునేది జ్ఞేయం.
జ్ఞేయం.
ఇప్పుడు ఇది ఇది మౌస్, ఇది మౌస్ అనేటువంటిది విషయం, నేను తెలుసుకున్నానే అది జ్ఞానం. మౌస్ అనేటువంటిది జ్ఞా జ్ఞానము, ఇది వస్తువు. ఈ వస్తువుని జ్ఞేయమని అంటారు. దీనికి సంబంధించిన జ్ఞానమును జ్ఞానమని అంటారు. తెలుసుకున్నవాడు నేను జ్ఞాత. జ్ఞాత జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధ కర్మచోదన, పద్దెనిమిదో అధ్యాయం. ఇప్పుడు ఇది జ్ఞేయం.
విషయం, ఇవన్నీ విషయాలన్నీ జ్ఞేయం. ఏది జ్ఞేయం నిజంగా తెలుసుకోవాలి మనం? ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నట. ఆత్మస్వరూపమే నిజమైన జ్ఞేయం. ఏ జ్ఞేయమైతే ఉందో ఆ జ్ఞేయమును తత్ జ్ఞేయం యద్ ఉపనిషత్ సునిశ్చితార్థం. ఏది జ్ఞేయమో, ఏది జ్ఞేయమో అంటే ఏదైతే నిజముగా తెలుసుకోవలసి ఉన్నదో
అది అది ఉపనిషత్తుల ద్వారా తెలుసు.
ఆ అది ఉపనిషత్తుల ద్వారా సునిశ్చితార్థం. మళ్ళా ఏమంటున్నాడు? సునిశ్చితార్థం. అర్థం, నిశ్చితార్థం, సునిశ్చితార్థం. ఏమంటే నిశ్చితార్థం ఎక్కడ ప్రయోగం వస్తుంది మామూలుగా?
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళప్పుడు
నిశ్చితార్థం. నిశ్చితార్థం అంటే ఏమి?
పెళ్ళి
అంతవరకు మాట్లాడుకొని ఉంటారు, నిశ్చితార్థం చేసుకుంటే
అప్పుడు కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేసుకో
కన్ఫర్మేషన్ అంటే పెళ్ళి సగం సగం అయినట్లు.
అయినట్టు.
మామూలుగా ముందు నిశ్చితార్థం చేస్తారు. నిశ్చితార్థం చేసి నిశ్చితార్థం అయిన తర్వాత పెళ్లి చేస్తారు. మళ్ళా పెళ్లిలో ఏం చేస్తారు తెలిసిన వీళ్ళు పెళ్లిలో మళ్ళా నిశ్చితార్థం మొదలు పెడతారు. అంటే కొంతమంది నిశ్చితార్థం చేసుకోకుండా ఊరికే మాట మంది చేసుకుని ఉంటారు. దాన్ని ఆడ మళ్ళా ఆ కార్యక్రమం, ఆ ప్రోగ్రాం మళ్ళా వాళ్ళు కొనసాగిస్తారు. సరే, అది నిశ్చితార్థం అక్కడైంది. పెళ్లి చేసుకోవడం అని అంటే కళ్యాణం చేస్తారు ఇక్కడ. ఇవన్నీ ఇవన్నీ కల్పనలు చేసి పెట్టేశారు. ఎప్పుడైనా ఎప్పుడైనా ఎవరు పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చెయ్యండి అని కోరిందా ఎక్కడైనా బయట? పార్వతీ శివుల కళ్యాణం చేస్తున్నారు లేదా? తెలదు.
చేస్తారు స్వామి. ఇప్పుడు శ్రీశైలం చేస్తూ ఉన్నారు కదా శివరాత్రికి.
ఉమ్.
బ్రహ్మోత్సవాల్లో చేస్తారు.
ఉమ్. కళ్యాణోత్సవం చేస్తున్నారు రోజు, నిత్య కళ్యాణం పచ్చదనం.
చేస్తారు.
బా పేర్లు కూడా చూడండి, నిత్య కళ్యాణం పచ్చదనం ఎవరికి అని రోజు పెళ్లి చేసుకోవాలన్నమాట. వెంకటేశ్వరునికి ఆయన అడిగినాడా? మీ బుద్ధుల్లో ఉండేట్టు తీసుకొని నా దగ్గర పెట్టద్దండి. ఆయన అడిగిన.